కోసమై మాయలేడిని పంపెను రావణుడు, అయ్యో గాతకి రావణుడు. సీత కోసమై మాయలేడిని పంపెను రావణుడు, అయ్యో గాతకి రావణుడు. మాయ వేషమున వచ్చిన లేడిని పట్టి తెమ్మనే సీతమ్మ. మాయ వేషమున వచ్చిన లేడిని పట్టి తెమ్మనే సీతమ్మ. సీత కోర్కెను తీర్చుట కొరకై వెంబడించెను శ్రీరాముడు. సీత కోర్కెను తీర్చుట కొరకై వెంబడించెను శ్రీరాముడు. సీత కోసమై మాయలేడిని పంపెను రావణుడు, అయ్యో గాతకి రావణుడు. తిరిగి తిరిగి ఆలేడి దొరకక చింతలు చెందెను శ్రీరాముడు. తిరిగి తిరిగి ఆలేడి దొరకక చింతలు చెందెను శ్రీరాముడు. కోపము చేత బాణము తీసి కొట్టసాగెను శ్రీరాముడు. కోపము చేత బాణము తీసి కొట్టసాగెను శ్రీరాముడు. సీత కోసమై మాయలేడిని పంపెను రావణుడు, అయ్యో గాతకి రావణుడు. మాయ వేషమున వచ్చిన లేడి ఆ లక్ష్మణాయని అరిచెగదా. మాయ వేషమున వచ్చిన లేడి ఆ లక్ష్మణాయని అరిచెగదా. మాయ ఎరుగని సీతాదేవి లక్ష్మణ స్వామిని పంపెగదా. మాయ ఎరుగని సీతాదేవి లక్ష్మణ స్వామిని పంపెగదా. సీత కోసమై మాయలేడిని పంపెను రావణుడు, అయ్యో గాతకి రావణుడు. లంకాధీశుడు రావణాసురుడు మాయ వేషమున వచ్చె కదా. లంకాధీశుడు రావణాసురుడు మాయ వేషమున వచ్చె కదా. మాయ వేషమున మహాతల్లిని లంకకు తీసుకుపోయే గదా. మాయ వేషమున మహాతల్లిని లంకకు తీసుకుపోయే కదా. సీత కోసమై మాయలేడిని పంపెను రావణుడు, అయ్యో గాతకి రావణుడు.
మోసపోయిన రామ లక్ష్మణులు దిగులు చెందెరా ఆ దినము. మోసపోయిన రామ లక్ష్మణులు దిగులు చెందెరా ఆ దినము. సీత వెళ్ళిన జాడలు తెలియక చింతలు చెందెను శ్రీరాముడు. సీత వెళ్ళిన జాడలు తెలియక చింతలు చెందెను శ్రీరాముడు. సీత కోసమై మాయలేడిని పంపెను రావణుడు. అయ్యో గాతకి రావణుడు. వానర చేత వారధి గట్టి లంకను చేరెను శ్రీరాముడు. వానర చేత వారధి గట్టి లంకను చేరెను శ్రీరాముడు. రావణాసురుని రయమున జంపి సీతను తెచ్చెను శ్రీరాముడు. రావణాసురుని రయమున జంపి సీతను తెచ్చెను శ్రీరాముడు. సీత కోసమై మాయలేడిని పంపెను రావణుడు. అయ్యో గాతకి రావణుడు. సీత కోసమై మాయలేడిని పంపెను రావణుడు. అయ్యో గాతకి రావణుడు.